అంటే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంటే రాజకీయ విమర్శలు చేస్తున్నారని కూడా మంత్రులు.
పదేళ్ళు
మేమేమంటున్నాం, ఇప్పటివరకు మేమేం ఆటంకాలు కల్పించలే, లేకపోతే ఇంకోటి చేయలే, మేము ఇంకోటి అనలే. మంత్రులు మంత్రుల ప్రవర్తన మీరే చూసిర్రు, అందరూ కూడా టీవీల సాక్షిగానే ఏ రకంగా ఉందో, ప్రజలు ఎట్లా అసహించుకునే విధానంలో ఉందో. గంత పెద్ద దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ ఎనిమిది కుటుంబాలు వాళ్ళు పాపం దారుణమైన పరిస్థితులలో వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే పోయే మంత్రులు కూడా సోయి లేకుండా, ఓ పద్ధతి లేకుండా వెళ్ళటం, వెళ్ళి మాట్లాడే మాటలు వాస్తవానికి ఆ సమయంలో మనం ఎట్లా ఉండాలి, ఎంత ఓదార్పు కలిగించే విధంగా ఉండాలి ఆ కుటుంబాలకి. కానీ అట్లా లేకుండా చాలా చిల్లరగా మిగతా రాజకీయాల మాటలు మాట్లాడినట్టు చాలా చిల్లర ప్రవర్తన, ఆ మంత్రులు కొంతమంది మార్చుకోలేకపోవడం, వాళ్ళ విధానాన్ని మార్చుకోలేకపోవడం, వాళ్ళ బలహీనతల నుంచి బయటపడలేకపోవడం, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా సరైన కండిషన్లో వెళ్ళలేకపోవడం, అది మనమందరం కూడా కళ్ళారా చూస్తున్నాం, మన వీడియోలలో చూస్తూ ఉన్నాం. ఏముంటుంది అది, గోడకు చెవులు పెట్టి వినడం చిల్లరగా, అది సెల్ ఫోన్ పనిచేస్తుందని చెప్పడం, అది వాటర్ నీళ్ళు కలిసినాయని చెప్పడం, ఎంత గలీజ్గా పోతుంది అసలు. ఒక మంత్రి అంటే ఎట్లా ఉండాలి, మంత్రి పదవికే ఒక మచ్చ తెచ్చే విధంగా, జోకర్లు అయ్యే విధంగా వీళ్ళు ప్రవర్తించే విధానం చూస్తే కొంచెం బాధ కలుగుతుంది. తెలంగాణ కేసీఆర్ నాయకత్వంలో ఉన్న తెలంగాణ, ఇవాళ వీళ్ళ నాయకత్వంలో ఉన్న తెలంగాణ చూస్తే అసలు ఎంత తేడా ఉందనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది జాతీయంగా అంతర్జాతీయంగా కూడా మన పరువు తీసే విధంగా ఉంటుంది ఈ కొంతమంది మంత్రుల విధానం. ఇది సరైనది కాదు. వాళ్ళే సమీక్ష చేసుకోవడం అవసరం, క్యాబినెట్లో సమీక్ష చేసుకోవడం అవసరం. మరి ఇటువంటి వాళ్ళు ఆ మంత్రి పదవిలో ఉండడం అనేది సరైనదా కాదా కూడా వాళ్ళు ఆలోచించుకోవడం కూడా వాళ్ళ ప్రభుత్వానికి అది ఆలోచించుకోవాల్సిన విషయం.
కూలడానికి కూలడానికి బీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్య కారణం అని అంటున్నారు పదేళ్ళు.
అది ఇంత చిల్లర వేషాలు మాట్లాడితే, చిల్లర మాటలు మాట్లాడితే ఏమనుకుంటారు? మేము స్పష్టంగా ఐదు సంవత్సరాల నుంచి ముందుకు పోలేకపోవడానికి ప్రధానమైన కారణం నీటి ఊటనే అని చెప్పినాం. నేను గతంలో మాట్లాడింది అనేక సందర్భాలు మీరు చూసి, నేను కూడా అక్కడ పోయి విజిట్ చేసిన, నేను ఎన్నో ప్రయత్నాలు చేయాల్సిన ప్రయత్నాలను చేసిన. ప్రతి నెల కోటిన్నరకు పైగా వాళ్ళకు కేవలం నీళ్లను బయట తీయడం కొరకే ఖర్చు అవుతుండే. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పవర్ కట్ చేస్తుండే. మళ్ళీ ఎలక్ట్రిసిటీ మినిస్టర్ కూడా నేనే ఉన్నా కాబట్టి వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే మళ్ళీ కనెక్షన్ ఇప్పేయడం, ఏదో పద్ధతిలో దాన్ని పూర్తి చేద్దామని చెప్పి మేము చేసిన ప్రయత్నాలు ఏ పరిస్థితిలో కూడా ముందుకు పోలే. ఐదు సంవత్సరాలు ఒక ఇంచు తవ్వడానికి వీలు కాలేదు, కేవలం నీళ్ళ వల్ల. అంటే వాళ్ళు పెట్టిన టెక్నాలజీ అటువంటి దుర్మార్గమైంది. ఆ టెక్నాలజీ పెట్టినప్పుడే చెప్పినాం మేము బీఆర్ఎస్ పార్టీగా లేకపోయినా తెలంగాణ వాదులుగా, నల్లగొండ బిడ్డలుగా ఆనాడే మేము విమర్శలు చేసినాం. ఇది సరైనది కాదు, ఈ టెక్నాలజీ పెట్టడం అనేది నల్లగొండకు ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదు అనే మాట మేము ఆ రోజు స్పష్టంగా చెప్పినాం. మేము ఇది పూర్తి చేయడం కొరకు పెట్టిన ప్రాజెక్టు కాదు, కేవలం నల్లగొండ జిల్లా ప్రజల్ని మోసం చేయడం కొరకు నల్లగొండ నాయకులు ఇంతింతెత్తు పెరిగిన నాయకులు వీళ్ళ సహకారంతో సమైక్యాంధ్ర పాలకులు మనకు చేస్తున్న ద్రోహం అని చెప్పి ఆ రోజు మేము చెప్పినాం స్పష్టంగా. ఇవాళ అదే స్పష్టంగా కనపడింది. మేము ఇప్పుడు ఆ వాటి జోలికే పోవడం లేదు.
మేము వాస్తవానికి ఇంకా కొద్ది రోజులు సమయం ఇస్తూ ఉన్నాం ప్రభుత్వానికి. ఇంకా అవతల ఆ దురదృష్టకరమైన సంఘటన జరిగింది, అది వాళ్ళు తేగలుగుతారా లేదా, ఇంకా డెడ్ బాడీస్ని తెస్తారా లేదా, దానికి సరిపోయే పద్ధతుల్లో చర్యలు జరుగుతున్నాయా లేవా అనేది మేము చూస్తున్నాం, దాని పరిశీలనకనే పోతున్నాం. మేము అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాస్తవాలు ఏంది, అసలు ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ఏం చేసింది, ఏం చేయాల్సి ఉండే అనే విషయాలు కూడా మేము స్పష్టంగా చెప్తాం.
అంటే టన్నెల్ని కాళేశ్వరం సంఘటనని పోలుస్తున్నారు, అది వేరు ఇది వేరు ఘటన అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
Thank you. మేమేమంటున్నాం, మేము దేనితో పోలుస్తలేము, మేము ఏం చేస్తలేము. మీ చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు, మీ పరువు తీసుకునే పని మీరు చేసుకుంటున్నారు, మీరు మాట్లాడుతున్న మాటలు సోయి లేకుండా మాట్లాడుతున్నారు. అన్ని ప్రజలు గమనిస్తున్నారు మీరు ఏం రాజకీయాలు చేసిండ్రో, ఏం రాజకీయాలు చేస్తున్నారో, మేము ఏ రకంగా ప్రవర్తిస్తున్నామో ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలు అన్నీ కూడా చూస్తున్నారు. Thank you.